హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Dasari vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కొంచెం హెల్ప్ అవుతాయి అనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను కట్టుకున్న శారీ ఏయూ కలెక్షన్స్ వాళ్ళు అయితే పంపించారండి. Thank you అండి. వాళ్ళ దగ్గర శారీస్ అయితే చాలా బాగున్నాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈరోజైతే ఈ వీడియోలో మీ పాప ఆషాఢానికి ఎందుకు రాలేదని చాలామంది కామెంట్స్ చేశారండి నాకు ఇన్స్టాలోనే కానీ మన యూట్యూబ్లోనే కానీ. అయితే మా పాప వాళ్ళు ఎందుకు రాలేదనేది ఈ వీడియోలో మీకైతే చెప్తాను. అంతకంటే ముందైతే ఎప్పుడైనా మనం ఈజీగా తొందరగా అయిపోయే ఒక మంచి కర్రీ అయితే మీకు చూపిస్తున్నానండి. ఒక్కోసారి నాకు కూడానండి టైం లేదు ఏం వండాలా అనుకుంటాను. అలాంటప్పుడైతే కొద్దిగా హెల్తీగా వండుకోవాలనుకుంటాము, తొందరగా అయిపోయేది అయితే చూసుకుంటాము. ఇదిగోండి, నేను ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ ఇందులోనే ఇలా చాప్ చేస్తాను. ఇదైతే మనకి ఎలక్ట్రికల్ చాపరు. మనం ఒక్కసారి ఇలా వేసి తిప్పామంటే చక్కగా మనకు ముక్కలాగా కావాలన్నా లేకపోతే ఇలా బాగా జ్యూస్లాగా కావాలన్నా కూడా చేసుకోవచ్చు. కొన్ని కూరలకండి, కోడిగుడ్డు టమాటా అని, పన్నీర్ కూర అని, ఇలాంటి చోలే కూర అని, రాజ్మా కర్రీ అని, ఇలాంటివన్నిటికైతే చక్కగా ఇలా చేసేసుకుంటే ఏంటంటే మనకు ఒక్క 20 నిమిషాల్లో వంట అంతా అయిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా హెల్దీ కూడా. ఈసారి అయితే మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేనైతే ఈరోజు రాజ్మా గింజలు నైటే నానబెట్టానండి. ఇంకా మార్నింగ్ అయితే ఉడకబెట్టేసి, ఒక్కోసారి ఏంటంటే మేము ఆ ఉడకబెట్టినవి కూడా అలా తినేస్తాము. అందులో కూడా మంచి ప్రోటీన్ అయితే ఉంటుంది. పిల్లలు ఇంకా అలాంటి ఇష్టంగా తినలేకపోతే ఇలా మనం కూరలకు కూడా చేసుకోవచ్చు. ఈ కూర చపాతీల్లోకి, రైస్లోకి, ఎందులో కన్నా బాగుంటుందండి. ఎందుకంటే రాజ్మా ఆ టేస్ట్ అనేది కూర వండితే ఇంకా మనకు బాగా తెలుస్తుంది. ఇలా సింపుల్గా చక్కగా వండుకోవచ్చండి. ఇలా కొద్దిగా టమాటా గ్రేవీ వేసేసి ఇది మగ్గినాక చూస్తున్నారు కదా, నేనైతే ఈ రాజ్మానైతే మొత్తం ఇలా ఉడకబెట్టేశాను. చూడ్డానికి అలా ఉన్నాయి కానీ చూసారా ఇంత మెత్తగా ఉడికితే మన కూర బాగుంటుంది. ఒక్కోసారి పిల్లలకి ఇందులో టమాటా ముక్కలు, కొత్తిమీర అవన్నీ వేసి కూడా ఇచ్చేస్తే పిల్లల్ని కొద్దిగా నిమ్మరసం పిండి ఇలా కొద్దిగా మిరియాల పొడి వేసి ఇచ్చినా కూడా తింటారు. లేదు మనం కూర వండుకోవాలంటే మనం ఇలా చక్కగా ముందే ఉడకపెట్టేసుకుని ఇలా కూరలాగా కూడా చేసుకోవచ్చు. తొందరగా అయిపోతుందండి. కూరగాయల కోసం కూడా ఎత్తుక్కునే పని ఉండదు. ఎప్పుడైనా ఇలాంటి కర్రీని మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎక్కువ మసాలాలు ఆయిల్ కూడా అక్కర్లేదండి. మీరు చూసారు కదా, నేను లాస్ట్లో అయితే కొద్దిగా తురిమిన కొత్తిమీర అయితే వేసాను. టేస్ట్ అసలు ఎంత బాగుందో. దీంతో 2 చపాతీలు వేసుకొని తిన్నా కూడా మనకు కడుపు నిండుగా అయిపోతుంది. లేదు చపాతీలు చేసుకునే ఓపిక కూడా లేదనుకుంటారా, ఇంకా జీరా రైస్ కానీ వాముతో కానీ ఇలా వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ కానీ ఏదన్నా చేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది. చేసుకోవడం చిటికలో చేసేసుకోవచ్చండి. ఇంకా నేనైతే ఈరోజు చపాతీలు ఏం కాదు కానీ ఇలా జీరా రైస్ చేద్దామని చెప్పి గుండు మిర్చి వేయండి, మనం పడేయకుండా దాన్ని తినేయచ్చు, ఎక్కువ కారం అనిపించదు. కొన్ని జీడిపప్పులు, కొంచెం జీలకర్ర, కొత్తిమీర నీట్గా కడిగేసిన తర్వాత టిష్యూ పేపర్లో ఆ నీళ్ళన్నీ ఇలా ఇంకిపోతాయండి. అప్పుడు మనం కత్తిరితో కట్ చేస్తే మనకైతే కొత్తిమీర పొడి పొడిగా వస్తుంది. కొద్దిగా జీలకర్రను అయితే ఇలా చేతులతో నలిపేసామంటే అన్నంలో వేసినాక ఆ ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. కొద్దిగా ఆయిలే చాలండి, ఎక్కువ కూడా అక్కర్లేదు. ఇలా జీలకర్ర, గుండె మిర్చి, కొన్ని జీడిపప్పులు కావాలంటే మనం ఇష్టంగా ఉంటే మనమైతే వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక బిర్యానీ ఆకును కూడా ఇలా కట్ చేసి వేసాను. ఇది కూడానండి ఎక్కువ టైం కూడా పట్టదు, మనకి తొందరగా అయిపోతుంది. ఆ టేస్ట్ అనేది, ఆ జీరా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఎప్పుడన్నా మనకు ఓపిక లేదు, ఎక్కువ అన్నం కూరలు వండలేము అన్నప్పుడు కొద్దిగా రైస్ వండుకొని మనం ఇలా జీలకర్ర తాలింపు పెట్టుకుని ఇలా వేసుకున్నామంటే అసలు ఎంత బాగుంటుందో, వేడి వేడిగా తింటే ఇంకా బాగుంటుందండి. లాస్ట్లో సన్నగా తురిమిన కొత్తిమీర వేసుకున్నామంటే అసలు ఆ టేస్టే వేరనమాట. ఏ కూరలు కూడా అక్కర్లేదు, అలా విడిగా తినేయచ్చు. నేనైతే రాజ్మా కూర వండాను కదండి, ఇంకా దాంతోపాటు తినొచ్చు. మొత్తం అయిపోయినాక లాస్ట్లో కొద్దిగా పింక్ సాల్ట్ ఇలా వేసేసి మూత పెట్టామంటే చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడన్నా చేసుకోలేము, తొందరగా అయిపోవాలి, ఇదైతే పిల్లలకి ఇప్పుడు స్కూల్స్కి వెళ్ళినా కాలేజీలకి వెళ్ళినా బాక్సుల్లో కూడా పెట్టివ్వచ్చండి. రోజు అన్నం కూరలే కాకుండా ఇలా కూడా జీరా రైసు, ఇలా చోలే కర్రీ, లేకపోతే రాజ్మా కర్రీ ఇలాంటివి కూడా చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మనకు కూడా లంచ్కి అయితే సరిపోతుంది, మళ్ళీ చేసే పని లేకుండా. దాంతోపాటు అయితే ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకుండా నేనైతే ఇలా అప్పడాలనైతే ఇలా ఒక మన దోశల పాన్ ఉంటుంది కదండి, ఆ పాన్ తీసుకొని కొద్దిగా అది వేడెక్కిన తర్వాత అసలు ఆయిల్ అనేది అక్కర్లేదండి. ఇలా పెట్టేసామంటే నేను ఒకసారి ట్రై చేశాను, చాలా బాగుంది. అప్పటి నుంచి ఇంకా ఎప్పుడు అప్పడాలు నేను ఆయిల్ అయితే వేపనండి. ఇదైతే మిరియాల పొడితో పాటు ఉంటే బాగుంటాయి టేస్ట్ కూడా. ఇలా కాల్ చేసామంటే మనం మామూలుగా వడియాలు కానీ అప్పడాలు కానీ తిన్నప్పుడు నూనెలో ఫ్రై చేసినప్పుడు ఒకటే దాహం అనిపించేస్తుంది. అలా కాకుండా ఇలా కాల్చి చూడండి, బాగుంటాయి. డైరెక్ట్గా ఇలా స్టవ్ మీద కాకుండా పాన్ మీద ఇలా కాల్చారంటే చాలు. చూస్తున్నారు కదా, చక్కగా ఇలా వేగిపోతాయి, చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఇదిగోండి మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ఇలా విరిపి ముక్కల్లాగా ఇలా పెట్టుకోవచ్చు. ఈ టేస్ట్ కూడా నాకు చాలా నచ్చుతుంది, ఎందుకంటే అసలు ఆయిల్ అనేదే లేదండి. ఈరోజు అయితే చూస్తున్నారు కదా, కొన్ని అయితే మనం కీరా ముక్కలు, క్యారెట్ అలా కట్ చేసుకొని కొద్దిగా రాజ్మా కర్రీ ఉంటే ఒక చపాతీ కానీ పుల్కా కానీ, లేదు అంటే ఇప్పుడు మనం చేసిన జీరా రైస్ వేసుకుంటే లంచ్ కంప్లీట్గా సరిపోతుందండి. మన ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా అప్పటికప్పుడు ఇలా కూడా చేసేయచ్చు అనమాట. చాలా తొందరగా అయిపోతుంది, లంచ్ కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. మీకు కూడా మీ ఇంట్లో ఎంతమందికి ఇది ఇష్టం నాకు కామెంట్స్లో అయితే చెప్పండి.
ఇంకా చాలామంది అయితే నాకు అంతకుముందు కూడానండి కామెంట్స్‌లో ఇలా తినాలంటే అమ్మో! మా ఆస్తులు అమ్ముకోవాలి, అబ్బో! ఇలా తినాలంటే మా వల్ల కాదండి అని అంటారు. ఇందులో ఏముంది ఒక్కసారి మీరు చెప్పండి. కీరా ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఒక అప్పడం కాల్చాము, నూనెలో కూడా కాదు, నూనె ఖర్చు కూడా లేదు అక్కడ. రాజ్మా మామూలుగా మనం ఏదన్నా శనగలు, బఠానీలు అలా నానబెట్టుకుంటాం కదా, అలా రాజ్మాని నానబెట్టాను. కొద్దిగా రైస్, జీలకర్ర వేసి ఇలా ఇది చూడడానికి మనకు అంత కలర్ఫుల్గా అనిపిస్తుంది. దీనికి పెద్ద ఖర్చు ఏం లేదండి. ఇంకా మనం వేరే కూరలు వండితేనే మనకు ఎక్కువ అవుతుంది. ఇదైతే ఇందులో ఎక్కడ ఆయిల్ కానీ మసాలా కానీ ఎక్కువ ఏం లేదు. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. వంట పని అంతా అయిపోయినాక పిల్లలు ఇప్పుడు స్కూల్ నుంచి రాగానే, కాలేజీ నుంచి రాగానే అమ్మ ఏం పెడతావు తినడానికి, ఏం పెడతావు అని అడుగుతారు. హెల్తీగా చిటికలో తొందరగా అయిపోయాయి ఒక మంచి స్వీట్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. మీకు కూడా చాలామంది చేసే ఉంటారు, ఈజీ కూడా. నేనైతే ఇలాగ చాలాసార్లు ఇలా నువ్వులైతే వేపి పెట్టుకుంటానండి ఒక్కోసారి. అయితే ఈ నువ్వులనైతే మనం లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా లైట్గా వేపేసుకుంటే నువ్వులు బెల్లం కలిపి ఇలా మనం రోట్లో దంచినా పర్వాలేదు, లేకపోతే మిక్సీలో మనం 2 తిప్పులు తిప్పామంటే ఈ నువ్వుల్లో ఉన్న ఆయిల్ రిలీజ్ అవుతుంది కదండి, మనకైతే ఉండ చుట్టడానికి ఈజీగా వచ్చేస్తుంది. అలాగన్నా చేసుకోవచ్చు, లేదా కొంచెం బెల్లం వేసి పాకం పట్టినా కూడా పర్వాలేదు. పెద్ద పనే ఉండదండి, ఇది కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈసారి మీరు ట్రై చేయండి. పిల్లలు ఇంటికి రాగానే ఆ నువ్వులతో చేసిందైతే నువ్వుల్లో మంచి కాల్షియం కూడా ఉంటుంది, టేస్ట్ కూడా భలే బాగుంటుందండి. బెల్లం కూడా మనం ఇంతే ఎక్కువ వేసుకోవాలని లేదు, నేనైతే బెల్లం చూసి కొద్దిగా తక్కువే వేస్తాను. అలాంటప్పుడు మనం ఇంట్లో షుగర్ పేషెంట్లు ఉన్న ఒక చిన్న ముక్క కూడా మనం తినొచ్చు. ఇదిగోండి, ఇంకా నువ్వులు మాడిపోకుండా కొద్దిగా మంట తక్కువలో పెట్టి వేయించామంటే నువ్వులు చక్క చిటపట్లాడతాయి చూడండి. అప్పుడైతే చక్క ఫ్రై అవుతాయి, మంచి వాసన వస్తుంది మనకి. కొద్దిగా బెల్లం మనం ఎంత నువ్వులు వేసామో అంత బెల్లం కూడా అక్కర్లా, అందులో కొద్దిగా తగ్గించి వేసుకోండి. నువ్వులు ఎక్కువ ఉంటే బెల్లం తక్కువ ఉన్నా మనకు అంతేం పర్వాలేదు. కొద్దిగా కొబ్బరి పొడి ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక్కోసారి ఇలాగే చేస్తాను. అందులో మనం నీళ్లు కూడా పోయకుండానే కొద్దిగా పాకం ఇలా వచ్చేస్తుందండి. అలాంటప్పుడు ఈ నువ్వులేసి కలిపేసామంటే చక్కగా ఉండలు చుట్టేసుకోవచ్చు మనం, తొందరగా అయిపోతుంది. నేను మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడన్నా మధ్యాహ్నం పూట వంట అయిపోయినా ఖాళీగా ఉన్న టైంలో అయితే పిల్లలకైతే ఇలాంటి స్నాక్స్ చాలా వరకు ఇదివరకు ఇంకా కొద్దిగా ఏజ్లో ఉన్నప్పుడు ఓపిక ఉంటుంది కదండి, చాలా రకాలు చేసేదాన్ని. ఇప్పుడిప్పుడే కొద్దిగా ఈ టైం సరిపోవట్లేదు. లేతే ఇలా నువ్వులుండని, లేకపోతే పల్లీలు ఉండని, పప్పు చెక్కని, చక్కెరాలు, కారపూసలు అన్నీ ఇంట్లోనే నేను చేసేదాన్ని. పిల్లలు ఇంటికి రాగానే తింటే మనం ఇంట్లోనే చేస్తాం కాబట్టి నీట్గా చేసుకుంటాము. ప్లస్ ఏంటంటే వాళ్ళకి నువ్వులుండ ఇవన్నీ తింటే మనకు వాళ్ళకి మంచి శక్తి కూడా వస్తుంది, మంచి కాల్షియం కూడా అందుతుంది. మీరు కూడా ఈసారి తొందరగా అయిపోయి ఈజీగా అయిపోయి ఇలాంటి స్వీట్ని కూడా ట్రై చేసి చూడండి. ఇదిగోండి, నేనైతే ఇంకా పనంతా అయిపోయినాక ఇలా కూర్చొని ఉండలు చుట్టేసామనుకోండి, ఒక 4-5 రోజులు, వారం రోజులు పిల్లలకైతే తినడానికి సరిపోతాయి.
ఇంకా చాలామంది ఎక్కువ కామెంట్స్ వచ్చినాయి మనకి. ఎక్కువ మంది అడిగినవైతే, ఆషాఢం కదా, మీ పాపకు మొన్నే పెళ్ళయింది, మీ పాప ఎందుకు రాలేదు అని అడుగుతున్నారు. అయితే వాళ్ళకి ఇంకో ఫ్లాట్ ఉందండి, అత్తగారితో కాదు, విడిగా ఉంటారు. ఇంకా అలా అయితే ఉండొచ్చు కదా అని చెప్పి వాళ్ళు అక్కడే ఉంటున్నారనమాట. ఇంకా ఆషాఢం అయిపోయింది కదండి, మంచి రోజు చూసి ఇంకా ఈ వీడియో అయితే మరి ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలీదు. ఇంకా మంచి రోజు చూసి అయితే మా అల్లుడు గారిని కూడా తీసుకురావాలి. తీసుకొచ్చినప్పుడైతే మీకు కూడా అది చూపిస్తాను. ఇంకా కొంతమంది అయితే మీ పాప కొత్త ఛానల్ పెట్టొచ్చు కదండి, ఇంకో ఛానల్ పెట్టిందా మాకు చెప్పండి అని అంటున్నారు. లేదండి, పెళ్ళయ్యేంతవరకే మన ఇష్టం, తర్వాత వాళ్ళ ఇష్టం. వాళ్ళ ఛానల్ పెడతారా లేదనేది వాళ్ళ ఇష్టం అన్నమాట. ఇదిగోండి, ఈ మధ్య ఇవి మీరు చాలామంది చూసే ఉంటారో లేదో నాకు తెలియదు. నేనైతే చూశాను కానీ లోపల పప్పు ఎప్పుడు తినలేదు. ఇదైతే షుగర్ బాదం అంటారంట. ఈ మధ్య మొన్న వన్ టౌన్ వెళ్ళానండి, అప్పుడు ఒక ఆవిడ తీసుకుంటుంటే అడిగితే ఆవిడ చెప్పారు షుగర్ కంట్రోల్ అవుతుందని. నేను తీసుకొచ్చాను కానీ లోపల పప్పు అయితే ఎంత చేదంటే అసలు ఇవాళ తింటే రేపటి వరకు ఆ చేదు పోవట్లేదు, అంత చేదుగా ఉందండి. తర్వాత అయితే నేను కూడా గూగుల్లో చూశాను, ఇది తింటే షుగర్ తగ్గుతుందా ఏంటని. ఏంటోనంటే లివర్ ఏదో డ్యామేజ్ అవుతుందని విన్నాను, అందుకే నేను 2 పప్పులు తిని కామ్గా ఊరుకున్నాను. దీని గురించి తెలిస్తే మీరు నా కామెంట్స్లో అయితే చెప్పండి, నాకు కూడా ఎక్కువ తెలీదు. ఇదిగోండి, ఎంత చేదంటే అసలు ఇంకేమీ నోట్లో పెట్టలేము, అంత చేదుగా ఉంది. ఒక్క 2 రోజులైతే 2 పప్పులు తిన్నాను చూడండి నేను. ఇంకా తర్వాత అయితే అమ్మో ఇవాళ తింటే రేపటి వరకు ఆ చేదు అనేది అసలు పోనే పోవట్లేదు, నోరంతా చేదుగానే ఉంది. ఇదిగోండి పప్పు అయితే మన బాదం పప్పులా కాదు, కొద్దిగా పల్చగా ఉంది పప్పు, ఇలా ఉంది చూడడానికి. అవి ఒలుచుకొని లోపల పప్పులు తినాలంట. నేను కూడా కొన్ని వీడియోస్ చూశానండి, షుగర్ అయితే కంట్రోల్ అవుతుంది, ఇంకా ట్యాబ్లెట్ అక్కర్లేదు ఇవి తింటే అని. ఒకవేళ మీరు ఎవరైనా ఈ కంటిన్యూస్గా తింటున్నట్టయితే నాకు కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఇదిగోండి ఇలా ఉందండి పప్పు అయితే లోపల. ఇవైతే తీసుకొచ్చి ఇంకా 2 పప్పులు తిని పక్కన పెట్టాను. ఇంకా చాలామంది అయితే మీరు రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చేటప్పుడు చూపించారు కదా, ఒక్కసారి నాకు చూపించండి, మీకు ఎక్కడ తీసుకున్నారో మాకు కూడా చెప్పండి అని అడుగుతున్నారు. ఇదిగోండి ఇలాంటి 2 జార్స్ వచ్చినాయి. ఇది 180 ఎంత పడిందండి. ఒక జారు, ఒక జాకెట్ ముక్క, ఇలా మనం ఏమైనా ఫ్రూట్స్ పెట్టివ్వచ్చు. ఈ 2 అయితే మన కిచెన్లో వాడుకోవడానికి మనకు యూజ్ అవుతాయండి. టీ పొళ్ళు కానీ ఏదైనా పంచదారలు కానీ అలాంటివి వేసుకోవచ్చు. ఈ చిన్న బ్యాగ్ కూడా జిప్ ఉందండి. మనం ఎప్పుడన్నా పాల ప్యాకెట్లకి వెళ్ళినా బయటకి ఏదన్నా వెళ్ళినా అలా పట్టుకొని కూడా వెళ్ళిపోవచ్చు. పట్టుకోవడానికి కూడా చాలా నీట్గా అనిపిస్తుంది. బ్యాగ్ బాగుంది కదండి. ఇదైతే నేను గణేష్ గిఫ్ట్స్ అని వన్ టౌన్లో షాప్ అండి. మీకు ఇదిగోండి విజిటింగ్ కార్డ్ చూపిస్తున్నాను. మీరైతే చెప్పండి ఇలా Dasari vlogs అని. వాళ్ళు ఆ బాబు అయితే మాకు బాగా తెలుసు గణేష్ గారు. మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా ఇస్తారు తీసుకునే వాటిల్లో.
మీ అందరికీ తెలుసు కదండి, దాసరి డిజైన్స్ని అయితే ఓపెన్ చేశాము. చాలామంది అండి, చాలా కొంతమందికి అయితే కొన్ని డౌట్స్ ఉన్నాయండి. మీరే కస్టమైజ్ చేసి పంపిస్తారా, లేతే మేము ఫ్యాబ్రిక్ పంపిస్తే మీరు కుట్టి పంపిస్తారని చాలామంది అడుగుతున్నారు. ఇలా లేదండి, నేను కొన్ని అయితే కొంతమంది తీసుకురమ్మన్నారని కొన్ని పట్టు శారీసు, లెహెంగాస్కి ఇలాంటివన్నీ తీసుకొచ్చాను. మీకు నచ్చితే మేమే కస్టమైజ్ చేసి ఇస్తాము. లేదు అంటే ఒకవేళ మీరు మెటీరియల్ ఇలాంటి ఫ్యాబ్రిక్ మాకు దొరకట్లేదండి, మీ పాప వేసుకుంది కదా ఇలా పట్టు లెహెంగా అలాంటిది పంపించమన్నా పంపిస్తామండి. అది మీ ఇష్టం అన్నమాట. అంటే మా దగ్గరే కొనాలని అలా ఏం లేదు. మీరు ఫ్యాబ్రిక్ పంపించా మేము స్టిచ్ చేసి అయితే పంపిస్తాం. మీరు చెప్పిన మోడల్ని బట్టి మాకు కొన్ని ఫొటోస్ పంపించి అంటే మీకు ఇలా మాకు ఇలా కావాలంటే ఇలా పంపించండి అంటే సేమ్ అలాగే పంపిస్తామండి. లేదు ఒకవేళ మా దగ్గర ఉన్న పట్టు లెహంగాలు కానీ పట్టు శారీస్ కానీ, ఈ పట్టు శారీస్తో పట్టు లెహంగాలు మా పాపకు అలాగే చేపించానండి. ఒకవేళ అలా కావాలంటే అలాగన్నా చేపిస్తాము. అది ఎలాగైనా సరే మీరు కస్టమైజ్ చేసి పంపించమన్నా పంపిస్తాము, ఫ్యాబ్రిక్ పంపించమన్నా పంపిస్తాము, లేదు మీరు స్టిచ్చింగ్ చేయించి పంపించమన్నా పంపిస్తాము. ఏదైనా సరే మాకు వాట్సాప్లో అయితే మీరు మెసేజ్ చేయండి, నేనైతే మీకు క్లియర్గా అయితే ఆన్సర్ అయితే ఇస్తాను. ఇదిగోండి, ఆ రోజైతే కొన్ని అయితే ఇలా కొన్ని స్వీట్స్, ఇలా ఇంకా సమోసాలు పంపించామంటే అవి రాలేదు. ఇలా బాదం పాలు అవన్నీ వచ్చిన వాళ్ళందరికైతే ఇలా ఇచ్చామన్నమాట. ఇంకా అదే రోజు సాయంత్రం మాకు పెళ్ళి ఉందండి. మా అల్లుడు గారి సొంత మేనత్త గారు కూతురు పెళ్ళి అనమాట. ఇంకా ఆవిడైతే విజయ గారు తప్పకుండా మీరు రావాలండి అని చెప్పారు. ఇంకైతే వెళ్తా వెళ్తా ఒక బొకే తీసుకుందామని ఇక్కడికైతే వచ్చామండి. ఇదైతే మనకి రాఘవయ్య పార్కు దగ్గరలో అయితే ఈ బొకేలు అవి ఫ్లవర్ బొకేలు బాగుంటాయి. ఇంకా ఇక్కడ తీసుకొని వెళ్ళాలన్నమాట. కే హోటల్ అండి మ్యారేజ్ అయితే. ఇంకా మాకు నచ్చింది అయితే తీసుకున్నామండి. కొన్ని కలర్స్ కొన్ని రోజెస్ అయితే ఇలా పింకు రెడ్ వచ్చింది అయితే బాగుంది. ఇంకా అదొకటైతే చాలా ఫ్రెష్గా అనిపించింది, అది తీసుకుని వెళ్దామని చెప్పి ఇంకా తీసుకుంటున్నాం అనమాట. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిందండి. ఇంకా మా పిల్లలైతే ఎలాగైనా వెళ్దాం అమ్మ వెళ్దామన్నారు. ఇంకా మా పాప వాళ్ళేమో అట్నుంచి వస్తారనమాట. ఇంకా నేను మా ఇద్దరు బాబులైతే బయలుదేరామండి. ఒక్కోసారి అనుకుంటాం ఎంత అలసిపోయినా సరే ఎలాగైనా వెళ్ళాలని. మేము వెళ్ళేసరికి కొద్దిగా లేట్ కూడా అయింది. అయినా సరే ఇంకా బయలుదేరామండి. పిల్లల్లో కూడా కొంతమంది ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా ఉంటారండి. మా పెద్దబ్బాయి అయితే చాలా సైలెంటు, ఏదో కొద్దిగా తెలిసిన వాళ్ళతోనే మాట్లాడతాడు. ఇంకా మా అభి అలా కాదు. ఆ కారు ఎక్కిన దగ్గర నుంచి ఆ అబ్బాయితో ఫ్రెండ్ అయిపోయాడు అనమాట. అంత కలిసిపోతాడండి తొందరగా. ఇంకా పెళ్ళికైతే వచ్చేసాము. అప్పటికే చాలా లేట్ అయిందండి. మేము కొద్దిగా తొందరగా రావాలనుకున్నా ఒక్కోసారి చూడండి పనులు మనం ఎంత తొందరగా తెమిల్చుకొని వెళ్దామన్నా అవదు. ఆ రోజే అయితే మన దాసరి డిజైన్స్ని ఓపెనింగ్ చేసాము. ఆ రోజే పెళ్ళి అనమాట. ఇంకా పెళ్ళికైతే వచ్చేసాము. అప్పటికే మా పాపను మా అల్లుడైతే వచ్చేసారు. ఏంటమ్మా ఇంకా రాలేదు రాలేదని అడుగుతుంది. ఇంకా ఇదిగోండి, ఇంకా పెళ్ళి అయితే చాలా బాగా జరిగిందండి. చాలామంది వచ్చారు అప్పటికే. ఇదిగోండి, ఇంకా మా పాప మా అల్లుడు కూడా వచ్చేసారు. మేమైతే ఇంకా పెళ్లి కూతుర్ని విష్ చేద్దామని చెప్పి పైకి అయితే వెళ్తున్నాము. ఆ అమ్మాయి కూడా చక్కగా బొట్టు బొమ్మలాగా చాలా బాగుంది. ఆ అమ్మాయికి అబ్బాయికి అనూహ్యారామ్ హ్యాపీ మ్యారీడ్ లైఫ్. మీరు కలకాలం హ్యాపీగా చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వధువరులు చూడ చక్కని జంట, చాలా బాగున్నారండి. అలాగే రామ్ మా అనూహ్యని అయితే గుండెల్లో పెట్టి చూసుకోండి. చాలా మంచి అమ్మాయి, బుట్ట బొమ్మలాంటి అమ్మాయిని మీకు ఇస్తున్నాము. ఇంక ఇక్కడ ఫోటోగ్రఫీ అయితే మన స్నాప్లికా ఫోటోగ్రఫీ అండి. ఇంకా వీళ్ళంతా ఈ పిల్లలందరూ మాకు తెలుసు. మేము కూడా చాలా వీడియోస్ ఫొటోస్ అయితే దిగాము. మీకు ఎవరికైనా మ్యారేజ్కి కానీ ఎంగేజ్మెంట్ ఏ ఫంక్షన్కైనా సరే ఫొటోస్ కానీ వీడియో కవరేజ్ కానీ ఇంకేదన్నా ఈవెంట్స్ కానీ అయినా స్నాప్లికా వాళ్ళకైతే మీరైతే ఒక మెసేజ్ చేయండి. చేసేటప్పుడు కూడా ఇలా Dasari vlogs నుంచి మేము చూస్తున్నాము, మాకు డిస్కౌంట్ ఇవ్వండి అని కూడా చెప్పండి. వాళ్ళైతే మీకైతే చాలా బాగా చేసి పెడతారు. మంచి మెమరీస్ ఉంటాయండి, అంత బాగుంటుంది వాళ్ళ ఫోటోగ్రఫీ కానీ చక్కగా ఆ వీడియో కవరేజ్ కానీ ఏదైనా సరే. మనం ఏంటంటే ఒక్కోసారి వీడియో తీసేటప్పుడు కొద్దిగా భయపడతాం, వీళ్ళతో మనకు అలాంటిది ఉండదు, చాలా ఫ్రీగా మూవ్ అవుతారు మనతో కూడా. ఇంకా ఫుడ్ అండి, ఇంకా డిన్నర్ చాలా బాగుంది. ఇంకా డిన్నర్ అయితే మేము చేసేసి ఇంకా మేము కూడా పెళ్ళి అయ్యేంత వరకు ఆగామండి. ఆ రోజైతే బాగా అలసిపోయాము ఎందుకో. చూస్తున్నారు కదా, ఫుడ్ కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకా చాలామంది అయితే మేకప్ గురించి కూడా అడుగుతున్నారండి. వీళ్ళ మేకప్ ఏంటంటే చాలా న్యాచురల్గా సింపుల్గా ఉంటుంది. ఇదిగోండి ప్రవల్లిక మేకోవర్స్, తినకి చేసింది కూడా వీళ్ళే అనమాట. మీకు ఎవరికైనా మేకప్ కావాలన్నా ఈ ప్రవల్లిక మేకోవర్స్ని అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.
భోజనం అయిపోయిందా?
అయిపోయిందండి.
ఇంకా చాలామంది అయితే మనకు కామెంట్స్ కూడా చేశారండి, ప్రసన్న మేడం మీకు ఎలా తెలుసు ఎలా తెలుసు అని. మా బంధువులేనండి. అంతేకాకుండా ఆవిడ స్కూల్ ప్రిన్సిపాల్ కూడా అయినా సరే మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. చాలా మంచి ఆవిడండి, చాలా బాగా మాట్లాడతారు. మేము కనిపించిన ఇలా పెళ్ళికైతే తప్పకుండా రావాలని చెప్పారు. ఇంకా మేమైతే ఇలా ఈ పెళ్ళిలో అయితే చాలా సంతోషంగా గడిపాము, చాలా బాగా జరిగిందండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.